శ్రీమాత్రే నమః. ఇరవై ఏడు నక్షత్రాలకు తగిన అదృష్టాన్ని అందించే దేవతలు. ఆ నక్షత్రానికి ఏ దేవతలు అదృష్టాన్ని కలిగిస్తుంటారు, ఏ దేవతను పూజిస్తే బాగుంటుంది అంటే ashwini nakshatram యొక్క దేవత శ్రీ సరస్వతీదేవి, భరణీ నక్షత్రం యొక్క దేవత శ్రీ దుర్గాదేవి, అష్టభుజములు కలిగినటువంటి అమ్మవారు. కృతికా నక్షత్రం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క దేవాలయం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, ఆరు పడై వీడుగలు అంటే ఆరు ఇల్లులు ఉన్నటువంటి ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామిని కూడా పూజించుకోవచ్చు. రోహిణి నక్షత్రానికి దేవత శ్రీకృష్ణుడు మహావిష్ణువు. మృగశిరా నక్షత్రానికి చంద్రచూడేశ్వరుడు శివుడు. ఆరుద్ర నక్షత్రానికి పరమశివుడు. పునర్వసు నక్షత్ర దేవత సాక్షాత్ రాజా రామచంద్రస్వామి శ్రీరాముల వారు. పుష్యమి నక్షత్రం యొక్క దేవత దక్షిణామూర్తి. ఆశ్లేష నక్షత్రం యొక్క దేవత ఆదిశేషుడు మరియు జంట నాగులు అని కూడా చెప్పచ్చు. మకా నక్షత్రం యొక్క దేవత సూర్య భగవానుడు, ఆదిత్య హృదయం సూర్య భగవానుడు చేయడం. పుబ్బా నక్షత్రం పూర్వాఫల్గుని నక్షత్రం యొక్క దేవత ఆండాళ్, అమ్మవారు ఆండాళ్ దేవత. ఉత్తరాఫల్గుని నక్షత్రం యొక్క దేవత అయ్యప్ప స్వామి మరియు మహాలక్ష్మీదేవిని కూడా చెప్పచ్చు. హస్తా నక్షత్రం యొక్క దేవత గాయత్రీదేవి. చిత్తా నక్షత్రం యొక్క దేవత సుదర్శన భగవానుడు. స్వాతి నక్షత్రం యొక్క దేవత నరసింహమూర్తి. ఈ నరసింహమూర్తికి కొండ మీద ఉన్నటువంటి నరసింహమూర్తికి చక్కగా గిరి ప్రదక్షిణ చేస్తే అంత విశేషం. విశాఖ నక్షత్ర దేవత సుబ్రహ్మణ్య స్వామి. అనురాధ నక్షత్ర యొక్క దేవత లక్ష్మీనారాయణుడు సత్యనారాయణ స్వామి. జ్యేష్ఠ నక్షత్రం యొక్క దేవత వరాహమూర్తి హయగ్రీవులు. మూలా నక్షత్ర దేవత సరస్వతి మరియు ఆంజనేయ స్వామి. పూర్వాషాఢ నక్షత్ర దేవత జంబుకేశ్వరుడు మరియు శివుడు. ఉత్తరాషాఢ నక్షత్ర దేవత వినాయకుడు. శ్రవణ నక్షత్ర దేవత కలియుగ వెంకటేశ్వర స్వామి, కలియుగ ప్రత్యక్ష దైవం. ధనిష్టా నక్షత్ర దేవత పద్మనాభ స్వామి, అనంత పద్మనాభ స్వామి. శతభిష నక్షత్ర దేవత మృత్యుంజయుడు శివుడు. పూర్వాభాద్ర నక్షత్ర దేవత ఏకపాదుడు శివుడు. ఉత్తరాభాద్ర నక్షత్ర దేవత మహాశివుడు, కాశీ విశ్వేశ్వరుడు. రేవతి నక్షత్ర దేవత రంగనాథ స్వామి వారు. ఆ నక్షత్రానికి ఒక్కొక్క దేవత అధిపతిగా ఉంటారు. వారిని కూడా మనం పూజించి సకల అనుగ్రహాన్ని పొందుతాం. విజయోస్తు.